నేను సైంటిస్ట్ని. కొత్త కొత్త రోగాలకు కొత్త కొత్త మందులు కనిపెడుతుంటాను.
నేను పైలట్ని. దేశ విదేశాలకు విమానాన్ని నడుపుతుంటాను.
నేను వెల్డర్ని. నేను ఇంటికి, వ్యవసాయానికి కావాల్సిన వస్తువులను వెల్డింగ్ చేస్తాను.
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. వాణిజ్య వ్యాపారంకు కావలసిన డేటాను తయారు చేస్తూ ఉంటాను.
నేను టైలర్ను. పురుషులకు, స్త్రీలకు కావాల్సిన బట్టలు కుడుతుంటాను.
నేను పేపర్ బాయ్ని. నేను ఉదయాన్నే ఇంటింటికి పేపర్లను అందిస్తాను.
నేను బట్టల వ్యాపారిని. నేను బట్టలను అమ్ముతుంటాను.
నేను మేస్త్రిని. ప్రజలకు కావాల్సిన ఇళ్లను కట్టుతూ ఉంటాను.
నేను డాక్టర్ని. నేను ప్రజలకు ఉచితంగా వైద్యం చేస్తుంటాను.
నేను వాచ్మెన్ని. ఇంటికి దొంగలు రాకుండా చూసుకుంటాను. నేను ట్రాఫిక్ పోలీస్ని. నేను ట్రాఫిక్ని ఎల్లప్పుడూ నిరంతరంగా క్లియర్ చేస్తూ ఉంటాను.
నేను ఆటో డ్రైవర్ని. గర్భిణీ స్త్రీలకు ఉచితంగా హాస్పిటల్కు తీసుకుని వెళతాను.
నేను ఉదయాన్నే ఆవు పాలను పిండి ఇంటింటికి అమ్ముతుంటాను.
నేను ఫిల్టర్ వాటర్ని తయారు చేసి ఇంటింటికి వెళ్ళి డెలివరీ చేస్తుంటాను.
నేను మెకానికల్ని. టూ వీలర్స్ని, ఫోర్ వీలర్స్ని గ్యారేజ్లో రిపేరీ చేస్తూ ఉంటాను.
నేను టీచర్ను. పిల్లలకు విద్యా బుద్ధులను నేర్పిస్తాను. నేను బ్యాంక్ మేనేజర్ని. రైతులకు, చిన్న చిన్న వ్యాపారస్తులకు రుణాలు ఇస్తుంటాను.
చూశారుగా, ఏపీ మోడల్ స్కూల్ అమరాపురం నందు ఆక్టిజన్ క్లబ్ ద్వారా నిర్వహించేటువంటి పరస్పర ఆధారం అనేటువంటి యాక్టివిటీని విద్యార్థులు ఎంత చక్కగా ప్రదర్శించారో. వివిధ వృత్తుల వారు తమ తమ పని చేసుకుంటూ సమాజంలో ఇతరులకు అనగా అవసరమైనటువంటి వారికి వృత్తిపరమైన సహాయ సహకారాలు అందించుకుంటూ ఆర్థికంగా, సామాజికంగా ఎలా సమాజ ఉన్నతికి తోడ్పడుతున్నారు ఈ కృత్యం ద్వారా తెలియజేశారు. ఇటువంటి కార్యక్రమాన్ని అందించి విద్యార్థులలో ఒక చైతన్యాన్ని తీసుకువచ్చినటువంటి ఆక్టిజన్ క్లబ్ వారికి విద్యార్థులందరి తరపున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.